హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome back to my channel. Long video పెట్టి చాలా రోజులు అయిందండి. మధ్యలో కిచెన్వి షార్ట్స్ అయ్యే అయితే పెడుతున్నాను, రెసిపీస్ అయితే. బట్ లాంగ్ వీడియో అయితే ఈ రోజుల్లో ఈ మధ్యలో పెట్టలేదు. ఇది శ్రీరామనవమి రోజు మేము చేసుకున్న పూజా విశేషాలండి. ఆ రోజు మార్నింగ్ అయితే పొద్దున్నే దీపారాధన చేశారు మా అత్తగారు. మేమైతే వెనకుండి నమస్కారాలు చేసుకున్నాము. ఆడపిల్లలు కదండి నాకు ఇద్దరు, అందుకని కాళ్ళకు పసుపు అయితే రాస్తున్నాను. ఎందుకో పసుపు రాయకపోతే ఆ రోజు నాకు పండగ ఇన్కంప్లీట్ అనేది వస్తుంది. అందుకని పొద్దున్నే లేచి వాళ్ళకి తలకలు పోసి కాళ్ళకు పసుపు రాసి గడపలకు కూడా పసుపులు రాసాకే నాకు పండగ అనేది కంప్లీట్ అయినట్టుగా నాకు అనిపిస్తుంది. మీకు అలాగే అనిపిస్తుందో లేదో కామెంట్ అయితే చేయండి. ఆ తర్వాత మేమందరం రెడీ అయ్యి అయితే మేము కళ్యాణం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది మాకు మంగళగిరి మెయిన్ రోడ్లో శాసన స్తంభం దగ్గర చేస్తారండి, రామాలయం దగ్గర కళ్యాణం. యాక్చువల్గా మేము మధ్యాహ్నం టైంకి అయితే వెళ్ళము, ఎప్పుడు పదకొండింటికి వెళ్ళి చాలాసేపు కళ్యాణం చూసి రెండు రెండున్నర దాకా అక్కడే ఉండి భోజనాలు కూడా చేసుకుని అయితే వస్తాము. కానీ ఈ వారం మాత్రం ఈసారి మాత్రం మేము కొంచెం లేట్గా అయితే వెళ్ళాము. ఎందుకంటే స్వామివారిని అక్కడ కళ్యాణం దగ్గర తీసుకురావడమే లేట్గా స్టార్ట్ చేశారని మా వారు బయటకు వెళ్ళి చూసి వచ్చి చెప్పారు. అందుకని మేము కూడా కొంచెం లేట్గా అయితే బయలుదేరాము. అక్కడైతే మొత్తం ఇరవై ఒక్క జంటలు అయితే కూర్చున్నారంట. ఇది మంగళగిరి మెయిన్ రోడ్లో చేస్తారండి. అందరూ కూడా వైశ్యాస్ మెయిన్గా వస్తూ ఉంటారు ఇది ఆ ఏరియాలో. మంగళగిరి అంటే ఎక్కువ వైశ్యాస్ కాకుండా సాలీలు కూడా ఎక్కువ వస్తారండి, ఎందుకంటే అంత చేనేత వాళ్ళు కదా. కానీ ఈ గుడి మాత్రం ఎందుకో ప్రత్యేకించి వీళ్ళే ఎక్కువ వస్తూ ఉంటారు. నాకు అనేది రీజన్ తెలియదు. ఆరవయసుల గుడి అంటారు, సత్రం కూడా అదేను. అందుకని మేము కూడా అయితే అక్కడికే వెళ్ళాము. లేటుగా స్టార్ట్ చేశారు కాబట్టి మేము కొంచెం లేటుగా వెళ్ళడం వల్ల కరెక్ట్గా అప్పుడే టైం అయితే యజ్ఞోపవీతం వేశారు స్వామివారికి. టైంకి వచ్చాం, లేటుగా వచ్చినా కానీ టైంకి వచ్చాం అయితే అని అనుకున్నాము. యజ్ఞోపవీతం మంత్రాలు అయితే చదివి స్వామివారికి అయితే మా యజ్ఞోపధారణ అయితే చేశారు. అదైతే అక్కడి నుంచి మేము కూర్చుని చూసాము. మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా అయితే ఇసుకర్రలు అయితే పంచిపెడుతున్నారండి. రచ్చబండ ఫ్రెండ్స్ అంటే ఊళ్ళో కొద్దిగా సీనియర్ సిటిజన్స్ కానీ అందరూ మంచి చెడు చెప్పుకోవడానికి ఒక బ్యాచ్ అయితే ఉంటారండి. ఆ బ్యాచ్లో మా వారు కూడా మెంబర్ అనమాట. వాళ్ళు భక్తులకి ఏదైనా చేద్దామనే ఉద్దేశంతో ఇసుకర్రలు అయితే పంచిపెట్టారంట. అలా కాకుండా గుడి తరఫు నుంచో మరి వేరే ఆర్గనైజేషన్ తరఫు నుంచో తెలియదు కానీ వేరే వాళ్ళు కూడా ఇసుకర్రలు అయితే పంచిపెట్టారు. మొత్తానికి రెండు ఆర్గనైజేషన్లు అయితే ఇసుకర్రలు పంచిపెట్టారు. మేము కూడా అవి అయితే చూస్తున్నాము. చూసుకుంటూ యాక్చువల్గా ఎప్పుడు ఈ ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయరు, చెమటలోనే కొంచెం కూర్చోవాల్సి వచ్చేది. కానీ ఈ సంవత్సరం కొద్దిగా ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేసేసరికి కళ్యాణాన్ని చాలా ప్రశాంతంగా అయితే చూసాము. దారి పొడుగుతా ఎవరికి తోచిన వాళ్ళైతే పానకాలు, వడపప్పు, పానకం అయితే సమర్పించారు. మనం రామనవమిక అంటే ముఖ్యంగా పానకం, వడపప్పే కదండి. అందుకని వీధి పొడుగుతా అయితే పంచిపెడుతూ వస్తున్నారు ఎవరి శక్తికి తగ్గట్టు. స్వామివారి కళ్యాణం జరిపిస్తూ మధ్య మధ్యలో మంత్రాలు చదివేటప్పుడు, ఇదిగోండి మాంగళ్య ధారణ చేసేటప్పుడు పంతులు గారు అయితే అందరినీ చప్పట్లతో స్వామివారికి మన భక్తిని అయితే తెలియజేయమన్నారు.
ఇదిగోండి, ఒక్కొక్కరుగా వెళ్ళి అయితే తలంబ్రాలు పోసారు. మొత్తం మీకు తలంబ్రాలు పోస్తున్నాము. ఈ పో పోసేది చూపిస్తున్నాను. మా మంగళగిరి విశిష్టత ఏంటి అంటే, మంగళగిరి కింద నరసింహస్వామి గుడి, పైన పానకాల స్వామి గుడి ఉంటుందండి. మధ్యలో శివాలయం ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి గుడి నుంచి శివాలయానికి, ఇక్కడ శివాలయం దగ్గర నుంచి నరసింహస్వామి గుడికి ఎంత డిస్టెన్స్ అయితే ఉంటుందో మ అది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉంటుందంట. అది ఎక్కడ మీటర్ పెట్టి కొలిచినా కూడా అది కరెక్ట్గా ఉంటుందని పంతులు గారు అయితే ఆ విశేషాన్ని మాకు తెలియజేశారు. మాకు తెలియదు. రెండు వైష్ణవాలయాల మధ్యలో ఒక శివాలయం ఉండడం అనేది చాలా విశేషం అయిందంట. మన మంగళగిరికి ఆ విశేషం ఉందని పంతులు గారు అయితే చాలా చక్కగా చెప్పారు. మధ్య మధ్యలో స్వామివారి గురించి మనకు తెలియని గొప్ప విశేషాలు చెప్పుకుంటూ మొత్తం రెండు గంటల టైం అయితే మేము స్పెండ్ చేసాము. లాస్ట్లో భోజనాలు చూసి అయితే ఇంటికి వచ్చాం. బాయ్ మరి.